కేటీఆర్ గారు సొంత ఇంటి బాధతోనే ఉన్నారు. నిన్న చూసినాం, సొంత బావ ఆయన జన్మదినానికి గ్రీట్ చేయలేదు, సొంత చెల్లి చేయలేదు. మరి ఈ సొంతటి తలనొప్పితోనే ఆయన ఉంటే మరి మా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారి గురించి ఇష్టమైన కామెంట్ చేస్తా ఉన్నాడు. నోటికి అడ్డు అదుపు లేకుండా భూతు పురాణాన్ని మర్యాద లేకుండా చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బూతులను ప్రవేశపెట్టింది చంద్రశేఖర్ రావు అయితే దాన్ని కొనసాగిస్తా ఉన్నారు కేటీఆర్ గారు. ఇకనైనా మానుకోండి, మీ సొంతింటి సమస్యలను పరిష్కరించుకోండి. ప్రజా సమస్యల మీద మీరు ఏమాత్రం పోరాటం చేయట్లేదు, ప్రజా సమస్యల గురించి మాట్లాడతలేరు. మీకున్నటువంటి ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్ విషయమో లేకపోతే నీ కార్ రేసింగ్ విషయమో దాని గురించి బాధపడుతూ కేసును ఎట్లా దాటవేయాలి, కేసును ఏ విధంగా పోస్ట్ పోన్ చేయించాలి, ఏసీబీలో నేను అటెండ్ కాకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆలోచిస్తా ఉన్నారు. మీరు ఈ రోజు నీతులు చెప్తా ఉన్నారు, స్వంత భార్యల టెలిఫోన్లను ట్యాప్ చేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని గౌరవంగా మాట్లాడే విధంగా ఉండాలని నేను మిమ్మల్ని పత్రికా ముఖంగా కోరుతా ఉన్నాను. లూచ్చ కామెంట్స్ మానండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి మీద ఆరోపణలు మానండి. ఏదైనా ఆరోపణలుంటే రుజువులతో పత్రిముఖ పత్రికా ముఖంగా తెలియజేయాలని కోరుతా ఉన్నాను. కాబట్టి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇవి రెండు కూడా పేద వర్గాలకు, దళితులకు, బీసీ వర్గాలకు ఇవి దూరంగా ఉండే పార్టీలు. అగ్రవర్ణాల పార్టీ ఏదైతే ఉన్నదో బీజేపీ, అది ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో బ్రాహ్మణికల్ పార్టీ, అది బ్రాహ్మణుల చేతిలో కనుసన్నల్లో నడుస్తున్నది. కాబట్టి తప్పకుండా వాళ్ళ నిర్ణయాలన్నీ తప్పుడు నిర్ణయాలు, వాళ్ళు ఆలోచించే విధానం కూడా తప్పుడు ఆలోచన విధానం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. రాహుల్ గాంధీ గారు కూడా దాన్ని అమలు చేస్తాం.